అందరికీ నమస్కారం. జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం శుక్రవారం, తిథి నవమి సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత దశమి ప్రారంభమవుతుంది. నక్షత్రం చిత్త సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శివ రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. కరణం కౌలవ సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తైతుల తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు పగలు రాత్రి తులారాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. సంధ్యాకాలం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నేటి పరిహారం: లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కనకధారా స్తోత్రం. మేషరాశి. ఈరోజు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. సహాయం చేసినా కొంతమంది అపార్థం చేసుకోవచ్చు. చట్టపరమైన విషయంలో ఉపశమనం లభించవచ్చు. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించండి.
వృషభ రాశి పరిస్థితి సాధారణంగా ఉంటుంది. పనిభారం పెరగడం వల్ల ఒత్తిడి కలుగుతుంది. కుటుంబ సంబంధాలు బలంగా ఉంటాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించండి. మిథున రాశి కొత్త విషయాలు నేర్చుకునే మంచి రోజు. బకాయిలు లభిస్తాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపార లాభాలు పొందగలరు. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించండి. కర్కాటక రాశి కొంత ఒత్తిడితో కూడిన రోజు. కోపంతో తీసుకునే నిర్ణయాలు సమస్యలు తెస్తాయి. ప్రధాన పనులను ఆలస్యం చేయకండి. వ్యాపార ఫలితాలు మంచివే. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయండి. సింహరాశి శుభవార్తలు వినే అవకాశం. ఉద్యోగాలకు మంచి అవకాశాలు. తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. కన్యారాశి మిశ్రమ ఫలితాల రోజు. స్నేహితుల్లో ఎవరో మిమ్మల్ని ఉపయోగించుకునే ప్రమాదం. బాధ్యతలు బాగుగా నెరవేర్చుతారు. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. తులారాశి కొంత గందరగోళం ఉంటుంది. ప్రేమ జీవితంలో అసమాధానం. పోటీ పరీక్షలకు మంచి రోజు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. పరిహారం: తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించండి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ప్రమోషన్, పెంపు అవకాశాలు. కుటుంబంలో శుభవార్తలు. ప్రయాణం కలిగి ఉంటుంది. వ్యాపార లాభాలు సాధ్యమే. పరిహారం: పేదలకు బియ్యం దానం చెయ్యండి. ధనుస్సు రాశి తొందరపాటు నిర్ణయాలను నివారించాలి. ఆస్తి వ్యవహారాల్లో జాగ్రత్త. కుటుంబ సభ్యుల నుంచి బహుమతులు లభించవచ్చు. పరిహారం: గోమాతకు తొలి రోటీ తినిపించండి. మకర రాశి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. కోరిక నెరవేరడంతో కుటుంబంలో ఆనందం. ఆర్థికంగా మెరుగుదల కనిపిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. పరిహారం: శ్రీకృష్ణుడికి వెన్న, చక్కెర సమర్పించండి. కుంభరాశి ఉద్యోగాల్లో ప్రమోషన్ వల్ల ఆనందం. తల్లి ఆరోగ్యం మెరుగవుతుంది. కొత్త వాహనం కొనుగోలు అవకాశం. కుటుంబ సంతోషం. పరిహారం: యోగా, ప్రాణాయామ సాధన చేయండి. మీనరాశి ఖర్చులను నియంత్రించాలి. పాత స్నేహితుడు కలవవచ్చు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పరిహారం: తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.